తెలంగాణ రాష్ట్రం జర్నలిస్టుల పక్షాన, విలేకరన్నల పక్షాన ఈరోజు నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని మరి కోరుకుంటున్నాను. మరి అభం శుభం తెలియని విలేకరన్నల పైన దాడులను నేను ఈరోజు ఖండిస్తున్నాను. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చి మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియపరిచే విలేకరన్నల పైన మరి దాడులు ఇది కరెక్ట్ శోచనీయం కాదని కూడా నేను ఈరోజు మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని మరి కోరుకుంటున్నాను. ఇప్పటికైనా కానీ మరి జర్నలిస్టుల పైన దాడులు కానీ ఇవన్నిటినీ కూడా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఆలోచన చేసి వారికి కూడా విలేకరులందరికీ కూడా న్యాయం జరిగే విధంగా మరి ప్రభుత్వం సపోర్ట్ చేయాలని కూడా ఈరోజు నేను వేడుకుంటున్నాను. మరి ఒక ఆదివాసీ బిడ్డైనా మరి విలేకరన్న పైన అంత దాడి జరిగితే కూడా ఇంతవరకు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించలే అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందనేది ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రాలు ప్రజలు అందరు గ్రహించుకుంటున్నారు. ఇప్పటి ఇంతవరకు కూడా మరి బలరాం నాయక్ ఎంపీ గాని, అదేవిధంగా మరి మంత్రి సీతక్క గాని, మరి ఒక దళిత్ ఒక గిరిజన బిడ్డ పైన అంత విలేకరైన పైన దాడి జరిగితే కూడా మరి కనీసం స్పందన లేదంటే ఈ రోజు యావత్ తెలంగాణ రాష్ట్ర విలేకరన్నలు మరి ఈ రోజు మరి ముందుకొచ్చి ప్రతి ఒక్క అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా తొమ్మిది నెలలైంది అధికారంలోకి వచ్చి ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతి ఒక్క మరి పేపర్లల్లో కానీ మరి ఛానల్ పరంగా కానీ విలేకరన్నారు ఈ రోజు కష్టపడి వాళ్ళు కళాన్ని నమ్ముకుని ఈ రోజు మరి తెలంగాణ రాష్ట్రం కోసం కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు బాగుండాలని ఈరోజు ప్రతి ఒక్క అంశాన్ని రాస్తూ వెలుగులోకి తీసుకొచ్చే విలేకరన్నల పైన దాడి చేయడం ఇది కరెక్ట్ అయినా శోచనీయ అంశం కాదు. ఇప్పటికైనా కానీ కళ్ళు తెరవాలి. మరి ఈ సమాచారం హక్కు చట్టాలన్నీ ఎక్కడికి వెళ్ళాయి? మరొక విలేకరి పైన దాడి చేస్తే కూడా మరి ఏ న్యాయం కూడా ఈ రోజు విలేకరన్నల పక్షాన న్యాయం జరుగుతలేదంటే ఇది బాధాకరమైన విషయం. విలేకరన్నలకి తెలంగాణ రాష్ట్రంలో వారి అందరికీ కూడా మరి ప్రభుత్వం అండగా ఉండాలి. మరి ప్రతి ఒక్క అంశాలకు కూడా వాళ్ళకు న్యాయం జరగాలని ఈ రోజు విలేకరు అందరినీ విలేకరన్నలందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.